మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలం లక్ష్మీ తాండాకు చెందిన బాధిత బాలిక కుటుంబాన్ని పరామర్శించారు రాష్ట్ర శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క. అనంతరం మంత్రి మాట్లాడుతూ బాలిక కుటుంబానికి ప్రభుత్వ పరంగా అండగా ఉంటామని హామీ ఇచ్చారు. రాష్ట్రంలో ఎండ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని అన్నారు. రాష్ట్రంలో గంజాయి, మత్తు మాఫియాలకు ఉక్కుపాదంతో అణిచివేస్తున్నామని అన్నారు. రాష్ట్రంలో అఘాయిత్యాలు జరగకుండా వాటి మూలాలపై దృష్టి సారిస్తున్నామని తెలిపారు.
నాలుగో తారీఖు కేసు హైదరాబాద్.
మొన్నే పోయి
మొన్న తెలియదు.
ఎవరు తీసుకెళ్ళింది?
మా తమ్ముడు ఉండే అక్కడ మియాపూర్ మడిగడ్డ తండ. అవును మేడం.
ఇప్పుడు ఎట్లా, ఎందుకు బయటకు పోయిందా?
మేడం, మార్నింగ్ టైం 9 అవుతుంది మేడం. అయితే బిస్కెట్ బట్టలు ఉతికేసింది పిన్ని.
సాయంత్రం సాయంత్రం మార్నింగ్.
పొద్దున పిన్ని పనికి వెళ్ళి, ఆగండి, పిన్ని ఆల్మోస్ట్ పనికి వెళ్ళిపోయింది అపార్ట్మెంట్లో కూలి పనికి. మరి బాబాయ్ 11 తర్వాత డ్యూటీకి వెళ్తాడు వేరే ప్రైవేట్గా. అయితే చెల్లి ఏంటంటే బిస్కెట్ కోసం అని షాప్ పోయింది మేడం. ఆ షాప్ పోయిన మనిషి 10 నిమిషాల తర్వాత మా కోడలు ఉంటుంది, ఇంకో మా తమ్ముడు వాళ్ళ భార్య, ఆమె చూసి పోయి చూసేసరికి లేకపోతే మామయ్య పాప లేదని చెప్పేసి పోయారు. అర్ధగంట వెతికారు, ఎక్కడ లేదు. లేకపోయేసరికి డైరెక్ట్ పోయి కంప్లైంట్. 9 మేడం, 7కి వెళ్ళిపోయింది మేడం. మళ్ళా 13 నైట్ 10కి, అది కూడా 13వ తారీఖు ఆగండి.
ఒకటి ఏముంది, మీ సస్పెక్ట్ ఏమైనా వచ్చా? ఎవరి కేసు అనేది? ఓకే ఓకే రండి. మీ రిపోర్ట్ దాన్ని బట్టి కూడా మన గవర్నమెంట్ నుంచి వాళ్ళకి ఏమి ఇవ్వాలనేది ఉంటుంది. ఇప్పుడు ఆ రిపోర్ట్ ఏం రాక కూడా మనం ఏమంటే అక్కడ కేసు ఏమో అక్కడ జరిగింది, పిల్లలేమో ఇక్కడ, కాబట్టి అవునవును. సరే సరే.
बोलो मत।
2 డేస్ 7వ తారీఖు జరిగితే 10 డేస్ దాకా బాడీ దొరకకుండా ఎవరు ఏందని ఇప్పటికైనా బయటకు వచ్చింది అసలు? మీకేమన్నా పర్సనల్గా డౌట్ ఉంటే మరి మనకు తెలుస్తుంది, ఎందుకంటే
તમારા તો બંધ પણ રાખું શનિ.
వాళ్ళు పోలీసు వాళ్ళు తీసుకుపోయారు. నైట్ 10ంటికి బాడీ దొరికింది.
ఏ బయట మాట్లాడకు రాగరి.
ఆయన మీదనే కన్ఫర్మ్ మాకు అనుమానం మేడం.
ఒకటి మీరు కంప్లైంట్ ఇచ్చిన.